నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Ford Endeavour Titanium three point two litre automatic four by four two four W D white colour doctor బండి. కేవలం తొంభై వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. సెవెంటీన్ ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో ట్వంటీ సెవెన్ వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర థర్టీ టూ వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే నాలుగు లక్షల పైన గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Ford Endeavour Titanium four W D front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండికి ఎక్కడ పాన పెట్టలే. ఫ్రంట్ పొజిషన్లో షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఈ బండి three point two litre diesel engine four by four bonnet దాల్దే. బండికి కస్టమర్ లక్ష రూపాయల టైర్లు వేయించుకున్నాడు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Four by four four W D automatic. బండికి సిక్స్ ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఆటోమేటిక్. కేవలం ఎనభై తొమ్మిది వేల ఐదు కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది. Voice commanding steering controllers, auto climate control A C, inbuilt showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. బండికి పిల్లర్లల్లా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కో డ్రైవర్కి ఒకటి ఉంది, లెఫ్ట్ డ్రైవర్కి ఒకటి ఉంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. చాబీ స్టార్ట్ ఉంది. బండికి రియర్ ఏసీ ఉంది. సీట్లో రెండు ఎయిర్ బ్యాగులు. ఈ సీట్లకు వెనకాల వెనక రోలో వెనక రోలో ఎయిర్ బ్యాగులు లేవు సార్. మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి సెవెంటీన్ మ్యానుఫ్యాక్చరింగ్, సెవెంటీన్ రిజిస్ట్రేషన్. దీన్ని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ట్వంటీ సెవెన్కే లైఫ్ అయిపోతుంది. ఢిల్లీలో రిజిస్ట్రేషన్ ఈ బండి మనకు వర్కౌట్ కాదు, ఎందుకంటే లైఫ్ ఎక్కువ లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బండికి ఎక్కడ పాన పెట్టలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. Seven seater Ford Endeavour four by four. Stepney కూడా సిల్ ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. Four by four four W D automatic diesel బండి, టైటానియం ఫోర్డ్ ఎండీవర్. కస్టమర్ ధర పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి ఐదుటికి ఐదు. సెవెన్ సీటర్ బండి. ఇప్పుడే పెళ్ళికి పోయి వచ్చింది, నేను వీడియో తీస్తున్నా.
ఇది వెనక రోలో కూర్చునేది. ఇంకా పెళ్ళిది ఇగో స్టిక్కర్లు తీయలే. అట్లనే బండి ఏం వాషింగ్ బిషింగ్ ఏం చేపియలే సార్. పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. బండి మొత్తం జెన్యున్ ఉంది. రీడింగ్ తొంభై వేలు original reading sir. Last service bill కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Three point two litre six automatic six gear బండి అన్నట్టు. Four W D Ford Endeavour titanium, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఢిల్లీలో పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.